ఖమ్మం పార్లమెంటు స్థానానికి జరిగే ఎన్నికకు అంచనాలు మించిపోతున్నాయి. అటు అధికార టీఆర్ఎస్ పార్టీ, ఇటు ప్రధాన ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీలు ఖమ్మం పార్లమెంటు స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. గెలుపే లక్ష్యంగా ఇరు పార్టీలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాయి. అభ్యర్థుల ఎంపికలో పెద్ద ఎత్తున కసరత్తులు చేస్తున్నారు. ఖమ్మం పార్లమెంటు స్థానం ఎన్నిక ఎప్పుడూ ప్రత్యేకమే. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజలు విభిన్న తీర్పులు ఇస్తూ ఆయా పార్టీలకు షాక్ ఇస్తున్నారు ఖమ్మం ఓటర్లు. అందులో భాగంగా గత లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో ఎక్కడా ప్రభావం చూపని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఎంపీ స్థానం, 3 అసెంబ్లీ స్థానాలు అందించి ఖమ్మం ఓటర్లు ప్రత్యేకతను చాటుకున్నారు.
Preview.
ఎలాంటి రాజకీయ అనుభవం లేని పొంగులేటి శ్రీనివాసరెడ్డి వైసీపీ తరపున పోటీ చేసి గెలుపొందారు. అప్పటికే ఒకసారి ఎంపీగా పోటీ చేసి మళ్లీ బరిలో నిలిచిన టీడీపీ నాయకుడు నామా నాగేశ్వరరావుపై పొంగులేటి విజయం సాధించడం గతంలో సంచలనంగా మారింది. అనంతరం మారిన రాజకీయ పరిణామాలతో పొంగులేటి అధికార టీఆర్ఎస్లో చేరారు. కొద్ది కాలానికే జిల్లా టీఆర్ఎస్లో క్రియాశీలక పాత్ర పోషించారు. తనకున్న ఇమేజ్, పార్టీ గ్రాఫ్తో జిల్లాలో తిరుగులేని నాయకుడిగా పొంగులేటి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు.
Snow Music Studio.
Assembly ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ జోరు కనబరచగా ఖమ్మంలో మాత్రం అందుకు భిన్నంగా టీఆర్ఎస్కు తీర్పు వచ్చింది. ఖమ్మం పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసిన టీఆర్ఎస్ అభ్యర్థులకు ఎంపీ పొంగులేటి వర్గీయులకు పొసగకపోవడంతో ఎన్నికల్లో పలువురు అభ్యర్థులు ఓటమి చెందినట్లు జిల్లాలో పెద్ద ఎత్తున చర్చ నడిచింది. ఇందులో మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా పొంగులేటి బాధితుడిగానే తుమ్మల వర్గీయులు చెప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన వారు పొంగులేటికి ఎంపీ టికెట్ కేటాయిస్తే ఆయనను ఓడిస్తామని అంతర్గత సమావేశాలు పెట్టి మరీ తీర్మానాలు చేశారు. జిల్లాలో జరుగుతున్న పరిణామాలు ఎప్పటికప్పుడు సీఎం కేసీఆర్ దృష్టికి వెళ్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీలకు సీట్లు కన్ఫర్మ్ చేస్తున్న ఖమ్మం విషయంలో మాత్రం సీఎం ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు తెలుస్తుంది. ఈసారి ఎన్నికల్లో పొంగులేటిని పక్కకు పెట్టి మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వ్యాపారవేత్త వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ను ఎన్నికల బరిలోకి నిలపాలని చూస్తున్నట్లు ప్రచారం నడుస్తుంది. అయితే పొంగులేటి మాత్రం ఖమ్మం ఎంపీ సీటు తనదే అంటూ తన అనుచరుల ద్వారా ప్రచారం చేయిస్తున్నారు. మొత్తానికి టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిపై జిల్లాలో హాట్ హాట్ చర్చ నడుస్తుంది. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే ఎన్నికల హడావిడి లేనప్పుడు ఎంపీ అభ్యర్థి తామంటే తామంటూ పలువురు పేర్లు వినిపించాయి. అసెంబ్లీ ఎన్నికల్లో మహాకూటమి ప్రభావంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 8 స్థానాలను కైవసం చేసుకుంది. దీంతో ఎంపీ స్థానం కూడా నల్లేరుపై నడకే అనుకున్నారు. ఈ ధీమాతో ఖమ్మం ఎంపీ స్థానానికి పోటీ చేసేందుకు పలువురి పేర్లు వినిపించాయి. అయితే జరుగుతున్న పరిణామాలతో పోటీ చేసే అభ్యర్థులు జంకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వరుసగా జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ గూటికి వెళ్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. దీంతో కాంగ్రెస్లో కొంత ఆందోళన కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసిన నామా నాగేశ్వరరావు కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం నడుస్తుంది. ఎంపీ సీటు కేటాయిస్తే కాంగ్రెస్లో నామా చేరే అవకాశం ఉంది. మరోపక్క ఎంపీగా రెండుసార్లు గెలిచిన రేణుకా చౌదరి మళ్లీ బరిలో నిలవాలని చూస్తుంది. వీరిద్దరితో పాటు ప్రముఖ పారిశ్రామికవేత్త వద్దిరాజు రవిచంద్ర పేరు కూడా తెరపైకి వస్తుంది. రవిచంద్రకు ఖమ్మం లోక్సభ సీటు కేటాయిస్తే ఖచ్చితంగా గెలుస్తామని ఆయన వర్గీయులు ప్రచారం చేసుకుంటున్నారు. టీఆర్ఎస్ అభ్యర్థిని బట్టి కాంగ్రెస్ ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో అతి కొద్ది మెజార్టీతో పలు స్థానాల్లో టీఆర్ఎస్ ఓడిపోయింది. ఈ నేపథ్యంలో ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవడం కోసం టీఆర్ఎస్ ఇప్పటికే దూకుడును ప్రదర్శిస్తుంది. సీటు ఎవరికి కేటాయించినా గెలుపే ధ్యేయంగా పనిచేస్తామని టీఆర్ఎస్ ముఖ్య నేతలు ఇప్పటికే ప్రకటించారు. కాంగ్రెస్ కు జిల్లాలో బలమున్న గ్రూపు తగాదాలతో ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్తుందో వేచి చూడాలి.